హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అమర్ గార్డెన్లో కూర్చొని ఉంటే సదాశివం, నిర్మలమ్మ, భాగ్య, అనామిక, మనోహరి అందరూ కూడా గార్డెన్లో ఉండి ఉంటారు. అప్పుడే సదాశివ మన కుటుంబం మీద చాలా కోపంగా ఉంటున్నారు, ఎవరో ఇది అర్థం కావటం లేదు అమ్మ, మరి ఇంత పగన అని మన కుటుంబం పైన ఎవరు కోపం పెంచుకున్నారో కూడా అర్థం కావటం లేదు అని సదాశివం అంటాడు. అప్పుడే భాగ్య ఇంకా బాధగా ఈ మాటలన్నీ వింటూ ఉంటుంది. వెంటనే అమర్ వాళ్ళు నా పక్కనే ఉన్నారు నాన్న అని చెప్పటంతో మనోహరి చాలా చాలా టెన్షన్ పడిపోతూ నేనే అన్న నిజం తెలిసిపోయిందా అని టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది. అవును నాన్న, వాళ్ళు నా పక్కనే ఉండి నేను చేస్తుందంతా చూస్తూ నా కుటుంబమైన వెనుపక్క తీర్చుకోవాలని చూస్తున్నారు. వాళ్ళని బయట పెట్టే సమయం దగ్గరికి వచ్చేసింది నాన్న, వాళ్ళ అంతు చూస్తాను, వాళ్ళని బయట పెట్టబోతున్నాను అని అమర్ చెబుతూ ఉంటాడు. వాళ్ళకి నేను ఏంటో చూపించే సమయం కూడా దగ్గరికి వచ్చేసి అని అమర్ కూడా మరి గురించైనా అని సదాశివం ప్రశ్నిస్తూ ఉంటే అప్పుడు అమర్ చాలా కోపంగా మనోహరి వైపుకు చూస్తూ ఉంటాడు. మనోహరి మరింత టెన్షన్ పడుతూ ఉంటే భాగ్య, అనామిక కూడా చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. మరి అమర్కి మనోహరి గురించి కొంచెం అయినా నిజం తెలిసిందా, లేకపోతే ఇది కూడా అంత బిల్డప్ అయినా అన్నది నెక్స్ట్ ఎపిసోడ్లో.